మన ప్రొద్దుటూరులో ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు, అంటే 2 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి, గతంలో అధికారం ఉన్నప్పుడు మా రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని, ప్రతిపక్ష లీడర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని బొల్లిగాడని కనీసం పదే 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 ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా నారా లోకేష్ గారిని కూడా పప్పుగాడు పప్పుగాడు అని మాట్లాడారు. ఆ రోజు అధికారం ఉంది వాళ్ళ చేతిలో, ఏం మాట్లాడినా కానీ మేము ఏ కంప్లైంట్ ఇచ్చినా కానీ అధికారంలో ఉన్నట్టు పోలీసులు కానీ ఎవరే కానీ మమ్మల్ని పట్టించుకునే పరిస్థితి లేదు. కానీ ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నా కానీ ఎక్కడైనా కానీ రాష్ట్రంలో ప్రతిపక్ష లీడర్లు అయినా కానీ ప్రతిపక్ష మహిళలు కానీ ఎవరైనా ఒక మాట మాట్లాడినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి గారు మా పార్టీ కార్యకర్త అయినా నాయకుడైనా కానీ జైల్లో వేయించిన పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు చూస్తే గతంలో సైకో పరిపాలన ఏ విధంగా జరిగిందో ఈ రోజు కూడా అధికారం లేకున్నా ప్రతిపక్షం ఉన్నా కానీ అదే మాటలు అదే తీరు పద్ధతులే మారలేని పరిస్థితి. గత 24వ తేదీ పెట్టిన ప్రెస్ మీట్ లో కూడా మా స్థానిక నాయకులైనటువంటి రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కొండారెడ్డి గారిని, అలాగే పట్టణాధ్యక్షుడు ఈవి సుధాకర్ రెడ్డి గారిని, అలాగే మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి బచ్చల పుల్లయ్య గారిని కూడా కోతులు బొమ్మ పెట్టి వాళ్ళ పోస్టర్లు ప్రెస్ మీట్ లో ప్రదర్శిస్తూ వాళ్ళ పక్క ఫోటోలు పక్కనే కోతులు బొమ్మ పెట్టి కోతులు కోతులు అనే దాదాపు 10-20 సార్లు కోతులతో సంపాదిస్తూ, అంటే రాష్ట్రంలో నువ్వు అధికార ప్రతినిధిగా ఉన్నావు, రాష్ట్రంలో సమాజానికి ఏం మెసేజ్ చేయాలని. ఈ రోజు చూస్తే గిన శాసనసభలో ఇష్యూ జరిగింది. ఆల్రెడీ బాలకృష్ణ గారు గతంలో జరిగిన సీఎం గా జగన్మోహన్ రెడ్డి గారు సినీ పరిశ్రమ వాళ్ళందరూ కలిసేదానికి పోతేనా వాళ్ళకి సరైన మర్యాద ఇవ్వలేదు, వాళ్ళ సమస్యలు తీర్చలేదనే ఉద్దేశంతో శాసనసభలో ప్రస్తావన జరిగింది. అంటే ఏదైనా ప్రస్తావనలో మాట ఏదైనా తప్పుగా జరిగినా కానీ మనం న్యాయస్థానం ఉంటుంది, కోర్టు ఉంటుంది, స్టేషన్లు ఉంటాయి, మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు, కోర్టు పోవాలి, అంటే ఏదైనా లీగల్ గా చూసుకోవాలి. అదే విషయాన్ని తీసుకొచ్చి మేము హైలైట్ కావాలని, మేము నీ మాటకు అడ్డు లేదు అదుపు లేదని, మీరు మాట్లాడేది ఏ మాట అయినా చెల్లుతానే ఉద్దేశంతో ఈ రోజు కూడా మా శాసనసభ్యులు అదే అంతేకాకుండా మా అభిమాన నాయకుడు బాలకృష్ణ గారు మా అభిమాన నాయకుడు, మేము అభిమానంగా నేను రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడుగా కార్యకర్తగా ఈ రోజు బాలకృష్ణ గారిని బాలిగాడు బాలిగాడు మాంసం తాగి హౌస్ పోయినా, హౌస్ అంటే అసెంబ్లీకి పోయినావు అంటే మాంసం తాగి నువ్వు చూసావా అంటే ప్రజలను ఒక్కదారి పట్టించాలి, ప్రజలందరినీ డైవర్ట్ చేయాలి. నిన్న జరిగిన డిఎస్సి ఫలితాలలో 16,000 ఉద్యోగాలు కల్పించాము అనేసి పండగలాగా వ్యాపారం పండగలాగా రాష్ట్రం మొత్తము నిరుద్యోగులంతా పండగ చేసుకుంటుంటే కూడా ఉద్యోగాలు వచ్చిన అందరూ దాన్ని డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో చిన్న విషయం తీసుకొచ్చి బాలకృష్ణ తిడితే ఎంత డైవర్ట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ విధంగా రాష్ట్రంలోని వైసీపీ నాయకులను ప్రవర్తిస్తున్నారు. దయచేసి పోలీసులు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎస్పీ గారికి కూడా దయచేసి ఇలాంటి మాటలు పబ్లిక్ లో సమాజానికి వెళ్ళకూడదు. ఇలాంటి మెసేజ్ పోతే కనుక యువత చెడిపోతారు. యువత రాజకీయాలు అంటే ఈ విధంగా మాట్లాడే రాజకీయాలు ఉంటాయా, ఈ విధంగా మన మాటల నాయకులను కోతులతో పందులతో దునుపులతో పోల్చాలా అనే మెసేజ్ పోతుంది. కాబట్టి ఈ మెసేజ్ ను బయట ప్రపంచం పోకుండా ఈ యుద్ధతో తుంచివేయాలి. ఈ రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి నోటిని అదుపులో పెట్టుకోవాలని గట్టిగా కూడా డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఇలాంటి నాయకులను గట్టెక్కే పరిస్థితి కానీ గతంలో నెక్స్ట్ జరిగే ఎలక్షన్ లో కూడా అధికారం వచ్చే పరిస్థితి కూడా ఉండదు కాబట్టి గుర్తించుకోవాలని మేము తెలియజేస్తున్నాం.